అన్న నమస్తే, మీ పేరు?
నా పేరు మల్లి.
ఏం చేస్తారు?
వ్యవసాయం, ఆక్వాకల్చర్.
ఓకే, వ్యవసాయం అంటున్నారు కదా. ఏంటన్న ఈ రోజున chandrababu వచ్చాక రైతులను పట్టించుకోవట్లేదు, అసలు దగా చేసేట రైతుల్ని అని చెప్పి కొంతమంది మాట్లాడుతున్నారు కదా, అసలు దాని మీద మీ అభిప్రాయం ఏంటి? అసలు chandrababu వచ్చాక రైతులను పట్టించుకోవట్లేదు, దగా చేసాడు chandrababu.
chandrababu దగా చేసేవాడు అయితే అంతకితంలాగా ఆ వడ్డీ వ్యాపారం అంతకితం బ్యాంకుల ద్వారా వడ్డీ కొన్నారు గత ప్రభుత్వం. కొన్నప్పుడు అప్పుడు నెల రెండు నెలలకు కూడా మూడు నెలలకు కూడా గతి ఆ అమౌంట్. ఇప్పుడున్న chandrababu naidu గారి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వారం రోజుల లోపే మా అకౌంట్లోకి అమౌంట్ పడింది. ఇంకెక్కడ దగా చేశాడు chandrababu గారు? ఇప్పుడు యూరియా మనకు సకాలంలో అందుతుంది. మొన్న కొంచెం ఇబ్బంది ఉంది ఒకటి రెండు రోజులు. తర్వాత ఇవాళ ప్రతి ఒక్క షాపులో, ప్రతి ఒక్క బ్యాంకులో అందుబాటులోకి రైతులందరికీ అందుబాటులోకి యూరియా ఉంది. ఇంకెక్కడ దగా చేసింది chandrababu గారు? కూటమి ప్రభుత్వం ఎవరికి దగా చేయలేదు, రైతులకి అందరికీ అందుబాటులో ఉంది. మళ్ళీ కూటమి ప్రభుత్వమే గెలవాలని మేము కోరుకుంటున్నాం. జనం కూడా అదే ఉన్నారు.
అంటే నువ్వు పక్కన గత ప్రభుత్వ హయాంలో రైతులకి పెద్దపీట వేసిన పార్టీ ఏదైనా ఉంటే వైసీపీ పార్టీ. ఈ టీడీపీ వచ్చిన తర్వాత అసలు రైతులను దగా చేసిందని చెప్పి అంటున్నారు. గతంలో ఎలా ఉండేది అసలు మీకు రైతుల పరంగా చూసుకుంటే?
అంతకేతం రైతు భరోసా ఎప్పుడుకో లేట్గా వేసేవాడు. ఇవాళ మన chandrababu naidu గారు, పవన్ కళ్యాణ్ గారు అన్నా టయానికి మూడు కిత్తలుగా వేస్తా అన్నారు. ఆల్రెడీ ఒక కిత్త వేసేసారు అమౌంట్, ఇంకా రెండు కిత్తల్లో మనకు పడతాయి. నెంబర్ వన్గా ఉంది పరిపాలన. మళ్ళీ మేము chandrababu గారు కూటమి ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం.
అన్న ఏంటన్నా మీకు మెడికల్ కాలేజెస్ గురించి ఏమైనా అవగాహన ఉందా?
మొన్న ఈ మధ్యన రెండు వేల పంతొమ్మిదిలో ఇరవై ఒకటిలో ఎక్కడో మెడికల్ కాలేజీలు కడుతున్నాము అని అన్నారు. రెండు
అంటే గత ప్రభుత్వ హయాంలో పదిహేడు మెడికల్ మెడికల్ కాలేజెస్ కాలేజెస్ తీసుకొచ్చానని చెప్పి జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు. దాని గురించి అసలు ఏం చెప్తారు మీరు?
అది వాళ్ళ స్విమ్మింగ్ పూల్ అండి. ఆయన చెప్పిందేమో రెండు వేల ఇరవై ఐదు నాటికి తలెత్తుకొని చూడాలి ఆ బిల్డింగ్లు అన్నారు. ఇవాళ మనం నడిచి వెళ్తుంటే కింద స్విమ్మింగ్ పూల్లో ఉందండి అది. మొన్న అవును,
అంటే మొన్న ప్రెస్ మీట్లో కూడా మాట్లాడుతున్నారు, అసలు తలెత్తి చూస్తే ఆహా అని ఆశ్చర్యపోవాలని చెప్పి మాట్లాడారు.
ఇవాళ జనం ఓహో అంటున్నారు కింద చూసి. అంతేనండి.
ఎలా ఉందండి మరి ఓవరాల్గా పరిపాలన ఎలా ఉంది అసలు?
కూటమి ప్రభుత్వం నెంబర్ వన్గా పరిపాలిస్తుంది. అటు chandrababu naidu కానీ ఇటు పవన్ కళ్యాణ్ గారు కానీ నెంబర్ వన్గా ఉంది. మళ్ళీ రాబోయే రోజుల్లో కూటమి ప్రభుత్వమే వస్తుంది. రేపు జనవరిలో పంచాయతీ ఎలక్షన్లు ఉన్నాయి, ఎంపీ ఎంపీపీ కానీ జడ్పీటీసీ కానీ ఎలక్షన్లు ఉన్నాయి. వాటిల్లోనే వాళ్ళ సత్తా ఏంటో కూటమి ప్రభుత్వం సత్తా ఏంటో తెలిసిపోద్దండి.
అంటే మరి మాట్లాడుతున్నారు మీరే ఎన్డీఏ కుటుంబం వస్తుందని మీరు అంటున్నారు. మరోపక్క జగన్మోహన్ రెడ్డి ఏమో రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్స్లో కానీ ఇటు లోకల్ బాడీ ఎలక్షన్స్లో కానీ ప్రజలు ఈ ఎన్డీఏ కూటమి వల్ల ఇసుకుపోయారు, జగన్ రావాలని మళ్ళీ కోరుకుంటున్నారని చెప్పి కూడా జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు అసలు లోకల్ బాడీ ఎలక్షన్స్లో కానీ రేపు జరగబోయే ఇరవై తొమ్మిది ఎలక్షన్స్లో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గెలుస్తాడు అని చెప్పి కొన్ని వార్తలు వస్తాయని ఏం చెప్తారు మరి?
అంతకితం పోయిన ఎలక్షన్లో నూట యాభై ఒక్క సీట్లు జగన్మోహన్ రెడ్డి గారికి కట్టబెట్టారు.
అవును.
దేనికోసం కట్టబెట్టారు? మీ నాన్నగారు వల్ల, అంటే జగన్మోహన్ రెడ్డి గారి నాన్నగారి వల్ల, రాజశేఖర్ రెడ్డి గారి ఉండ మీద అభిమానంతో ఆ నూట యాభై ఒక్క సీట్లు వచ్చాయి. మీ తల్లి, మీ చెల్లి ఈరోజు ఎక్కడ ఉన్నారు?
అవును.
నీ దగ్గర లేరు కదా, నీతో ఏమైనా ఉండారా? మీ చెల్లెలు ఎక్కడ ఉంది? షర్మిలారెడ్డి తెలంగాణలో పార్టీ స్థాపించింది, మళ్ళీ ఆంధ్రప్రదేశ్లో పీసీసీగా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా ఉంది. ఏ నీతో నీ దగ్గర ఎందుకు లేదు? మీ దగ్గర ఉండాలిగా. అమ్మని చెల్లినేమో రోడ్డు మీద వదిలేసి నేను ఒక ఏ వన్ ఆర్మీలాగా నువ్వు చూస్తున్నావు. రేపు జనాన్ని నువ్వు రోడ్డు మీద వదిలేసేస్తావనే భయంతోనే ఇవాళ నీకు పదకొండు సీట్లు ఇచ్చారు. అందుకే ఎన్డీఏ కూటమి ప్రభుత్వం నూట అరవై ఒక్క సీట్లతో అధికారంలోకి వచ్చింది. ఇంకా నిన్ను ప్రజలు ఇంకెంత కోరతారు? కోరగా. నువ్వు తల్లిని చెల్లి.
అంటే ఈ నూట అరవై ఒక్క సీట్లు కూడా ఈరోజు ఎన్డీఏ కూటమి ఈవీఎం ట్యాంపరింగ్ జరిగింది అని చెప్పి కూడా జగన్మోహన్ మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు మరి?
ఈవీఎం ట్యాపరింగ్ ఎట్లా జరిగింది? అంతకితం జరిగింది, ఈ రోజే జరిగిందా? అంతకితం మీ ప్రభుత్వంలో కూడా ఈవీఎంలే కదా, ఇటువరకులాగా స్లిప్పులతో గుద్దినవి కాదు కదా.
అవును.
అంతకితం మీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పుడు కూడా ఈవీఎంలే కదా. మరి అప్పుడు జరిగింది ఇప్పుడే ఎందుకు జరిగింది?
అంటే వాళ్ళు గెలిచినప్పుడేమో రాజు, ఓడిపోతే దొంగ ఏదంటారా?
మరి అంతే కదా, అంతే కదండి. వాళ్ళకి వెళ్తేనేమో రాజులు, ఓడిపోతేనేమో ఇది. వాళ్ళకి అవకాశం లేదు మాట్లాడతాకి, ఏదో వాళ్ళ ఇష్టం వచ్చింది మాట్లాడుతున్నారు. నువ్వు నువ్వు మీ పార్టీ వాళ్ళు ఎక్కడైనా సరే ఇది తప్పు అని చూపించండి. ఇప్పుడు <clears throat> కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ అని పథకాలు పెట్టింది, అన్నీ అమల్లో జరుగుతున్నాయి.
అవును.
ఉచిత బస్సు ఫ్రీ, ఇప్పుడు అన్నదాత సుఖీభవ, అమ్మ ఒడి, ఉచిత గ్యాస్ బంద్, తల్లికి వందనం, ఉచిత గ్యాస్ బండ్లు, ప్రతి ఒక్కటి మీ మ్యాక్సిమం సూపర్ సిక్స్ పథకాలన్నీ అమల్లోకి వస్తున్నాయి.
బస్సు, తల్లికి వందనం, తల్లికి వందనం.
మళ్ళీ ఈ ఆటో వాళ్ళకి రేపు దసరా కానుకగా chandrababu గారు మొన్న మీడియా ముందు చెప్పారు.
అవును.
అవి కూడా రేపు దసరా లోపు, దసరాలోనే ప్రతి ఒక్క ఆటో డ్రైవర్కి పదిహేను వేల రూపాయలు ఇస్తున్నారు. ఇంకెక్కడ కూటమి ప్రభుత్వం ఎవరిని మోసం చేసింది? ప్రతి ఒక్క చోట కూటమి ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం రావాలని కోరుకుంటున్నారు. ఇవాళ రోడ్లు చూడండి, సుందరవనం అయినాయి. నువ్వు గతంలో రోడ్లు చూడండి, ఎవరి దాకెందుకు, అవనిగడ్డ టు కోడూరు రోడ్డు ముప్పై ఐదు కోట్లు శాంక్షన్ చేసిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి దిగే లోపు కూడా ఎక్కడా కూడా జీఎస్పీ కూడా పోయిలా.
ఎస్.
ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత, మన మండలి బుద్ధప్రసాద్ గారు ఎమ్మెల్యే అయిన తర్వాత ఈరోజు చూడండి, సీసీ రోడ్లు చూడండి. పవన్ కళ్యాణ్ గారు పంచాయతీరాజులో పెట్టిన ప్రవేశపెట్టిన బిల్లులన్నీ ఒక సీసీ రోడ్లకి ఇవాళ సుందరవనంగా సీసీ రోడ్లు పంచాయతీ శాఖలో ఉన్నాయి.
ఎస్.
ఇంకా కూటమి ప్రభుత్వం ఎక్కడండి జనాన్ని మోసం చేసింది?
అంటే అన్న, జగన్మోహన్ రెడ్డి గారు ఎట్టి పరిస్థితుల్లో అధికారం చేపడతాడు. ఇప్పుడైతే ఎవరైతే తప్పు చేస్తున్నారో, ఎన్డీఏ కూటమిలో ఎవరైతే వైసీపీ వైసీపీ అన్యాయంగా అరెస్టులు చేస్తున్నారో వాళ్ళందరినీ రేపు వచ్చాక వాళ్ళ అంతు చూస్తాను, రప్ప రప్ప డైలాగులు. అసలు ప్రజలకి ఎలాంటి సందేశాలు ఇవ్వాలనుకుంటున్నారు? ఇలా భయభ్రాంతులకు గురి చే చేయటం అసలు ఎలా చూడొచ్చు అంటారు అసలు?
రప్పా రప్పా డైలాగులు అనేది ఆ సినిమాల్లో పనిచేస్తాయి, విడిగా ఎక్కడ పనిచేయవు. మీరు రాజకీయ నాయకులు సినిమా డైలాగులు వాడకూడదు. అంతకితం వైసీపీ ప్రభుత్వంలో టీడీపీ వాళ్ళని హత్యలు చేసింది లేదా, మీరు కొట్టింది లేదా?
అవును.
ఒక ఎమ్మెల్యే ఎమ్మెల్యే కింద వాళ్ళు ఉండేవాళ్ళే డైరెక్ట్ ఎస్ఐలకు ఫోన్ చేసి ఆడి మీద కేసులు కట్టండి, ఆడు టీడీపీ ఆడు జనసేన అని మీరు ఎక్కడా కేసులు పెట్టలేదా? ఆయన ఇంట్లో ఉండి లాక్కొచ్చి కొట్టలేదా? మీరా ఇవాళ మాట్లాడుతున్నారు, మీరు మాట్లాడకూడదు, నోరు అదుపులో పెట్టుకోండి.
ఎస్. అన్న, మరి ఈ నెలలో అసెంబ్లీ సమావేశాలు జరుగుతాయని చెప్పి కొన్ని వార్తలు వస్తున్నాయి. అసెంబ్లీ జరిగితే ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టినా నేను ప్రజల మనిషిని, ప్రజల తరపున ఎంత దూరానైనా వెళ్తానని చెప్పి మాట్లాడుతున్నారు ప్రెస్ మీట్లో. మళ్ళీ ఈ రోజున ప్రజల మనిషి అయ్యి ఉండి ప్రజల తరపున ఏమైనా అసెంబ్లీలో మాట్లాడటానికి అసెంబ్లీకి వెళ్తాడు జగన్మోహన్ రెడ్డి?
ఆయన అసెంబ్లీకి మాత్రం వెళ్ళడు.
ఎందుకనన్నా?
ఆయన వెళ్ళే అర్హత లేదు కండి. ఏం మాట్లాడతాడు జనం గురించి? ఏం మాట్లాడతాడు? మనం మంచి చేస్తే జనం గురించి, మనం మంచి చేస్తే అంతకితం మనం మంచి చేస్తే ఈరోజు మాట్లాడతాడు. ఆయన దోసుకోవటం, దాచుకోవటం, లండన్లో పెట్టుకోవటం అయ్యే తెలుసు ఆయనకి, ఇంకేం తెలుసు? ఏమీ తెలియదు. ఆ పార్టీ వాళ్ళు, ఆ ఎమ్మెల్యేలు, ఆ మినిస్టర్లు దోసుకుని దాచుకుని ఈరోజు రోడ్డెక్కి రౌడీయిజంగా వాళ్ళు చేస్తున్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలో ఉండ రౌడీయిజంగా వాళ్ళు చేస్తున్నారు. కూటమి ప్రభుత్వం ఎక్కడ రౌడీయిజం చేస్తలేదే, అందరికీ సమన్యాయం చేస్తుంది. ఆ పార్టీ లేదు, ఈ పార్టీ లేదు, అందరికీ సమన్యాయం చేసేది ఒక ఎన్డీఏ కూటమి ప్రభుత్వం.